ఎందుకంటే గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఈ బియ్యం విషయంలో అంటే ఇంకొక విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై రెండు నుండి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా యావత్ భారతదేశంలో బీహార్ కానీ ఇతర రాష్ట్రం ఇతర రాష్ట్రం ఇతర రాష్ట్రం ఏదైనా కానీ అన్నపూర్ణ రాష్ట్రంగా విరజిల్లే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఆ తెలంగాణ మాత్రమే అన్నపూర్ణ రాష్ట్రంగా విరజిల్లడానికి ప్రధానమైన కారణం కల్వకుంట్ల చంద్రశేఖరరావు. సో అలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా దొడ్డు బియ్యం, సన్న బియ్యం, ఇతరత్ర ఏ వరు సాగు చేసినా కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల భరోసా కల్పించిండు, అన్ని రకాల ఆ సౌకర్యాలు కూడా కల్పించిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అందులో ముఖ్యంగా ప్రణాళిక లేని అడ్మినిస్ట్రేషన్ మీద ఇంకా గ్రిప్ గ్రిప్ రాని పరిస్థితి, దాంతోపాటు ఎటువైపు చూసినా ఒకటే రకంగా కనబడుతున్న ఎపిసోడ్ అయితే కనబడుతున్న తీరైతే మనం చూస్తున్నాం. సో దీంట్లో భాగంగా దాదాపుగా ప్రజలకు సంబంధించి పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇచ్చిన పాపాన లేదు, లేదా ఇతరత్ర మార్గాల ద్వారా ఈ దొడ్డు బియ్యాన్ని వాడిన పాపాన లేదు. మొత్తానికి గోదాములకు సంబంధించి దాంతోపాటు రేషన్ దుకాణాలలో మాత్రమే మురిగిపోతున్నాయి నాలుగు వందల కోట్లైన బియ్యం.